అయితే తోట రాజలింగం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మరి. ఎందుకంటే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళకు ఆదుకున్నటువంటి నాయకుడు మన తోట రాజలింగు రెడ్డి గారు.
రావడం పోవడం నడుమై నాటకం
అంతేకాకుండా ఈ కుబీర్ మండలంలో ప్రతి ఒక్కళ్ళు ఆపేతగా రెడ్డి కాక అని పలకరించే వ్యక్తి.
బంధము సంబంధము
ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి యొక్క హృదయాల్లో చిరస్మరణీయంగా పేరు సంపాదించినటువంటి నాయకుడు మన తోట రాజలింగు గారు.
మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని నీ బరువు నీ పరువు
కుబీర్ మండల ఏఎంసీ డైరెక్టర్గా రైతులకు సేవలు అందించి గ్రామ గ్రామంలో వీడిసి అధ్యక్షుడిగా ఉండి ఆ గ్రామంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్లకు తన వంతుగా సహాయ సహకారాలు అందించి ఆ గ్రామంలో సర్పంచ్ ఎవరు గెలవాలన్నా కూడా ఇతని సహాయ సహకారాలతోటి గెలిచినటువంటి నాయకుడు మన తోట రాజలింగు గారు. విఠలరెడ్డి గారు, గడ్డన్న గారు వాళ్ళ యొక్క కుటుంబం కూడా రాజకీయ పరంగా వాళ్ళ గెలుపుకై కృషి చేసినటువంటి నాయకుడు. అతను ఏ లోకంలో ఉన్నా కూడా అతని ఆత్మకు శాంతి కలగని కోరుతూ ఇవే మా ఘన నివాళులు.